పూర్వం భీమనపల్లి అనే గ్రామం ఉండేది. ఆ గ్రామం పూర్తిగా వర్ష ఆధారిత పంటలపైనే ఆధారపడి ఉండేది. వర్షాలు వచ్చిన సంవత్సరంలోనే వారు వ్యవసాయం చేస్తూ ఉండేవారు. ఆ ఊరిలోని ప్రతి రైతు మిగతా సమయాల్లో వేరే ఊర్లకి కూలీ పనులకు వెళ్ళిపోతూ ఉండేవారు. ఈరోజు ఆ రైతుల్లోని ఒక రైతు జీవితమే ఈ కథ. అతని పేరే చలమయ్య. ఆ ఊరిలో అందరికన్నా అతిపేద రైతు చలమయ్య. చలమయ్య భార్య పేరు శ్రీవల్లి. చలమయ్యకు ఇద్దరు కూతుర్లు. వారు ఆ ఊర్లోని ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటూ ఉండేవారు. అతని ఆర్థిక పరిస్థితి తెలిసిన ఆ ఊరి వారందరూ చలమయ్యపై జాలిపడి ఊరి శివాలయానికి సంబంధించిన కొద్దిపాటి స్థలాన్ని నామమాత్రపు కవులకు వ్యవసాయం చేసుకోమని ఇస్తారు. చలమయ్య వర్షం నీటినంతటినీ ఒక చిన్న గుంటలో నీటిని నిలువ చేసుకుని వాటిని ఉపయోగించి కొన్ని కూరగాయలు పండించుకుంటూ ఉండేవాడు. వాటిని అమ్ముకుని వాటిని జీవనాధారంగా నమ్ముకునేవాడు. పూర్తిగా వాటిపైనే ఆధారపడి ఉండేవాడు. తోటి రైతులకు వారి పొలాల్లో ఏదైనా సహాయం కావాలంటే వెళ్ళి ఆ పనులు చేసి వారు ఎంతిస్తే అంత తీసుకుని వారికి పనులు చేస్తూ ఉండేవాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కొన్ని నెలలుగా వర్షం కురవకపోవడంతో తాను నీరు నిలువ చేసుకునే ఆ చిన్న గుంట కూడా ఎండిపోతుంది. ఆ ఊరిలో బావులన్నీ అడుగంటిపోతాయి. చలమయ్య తప్పని పరిస్థితుల్లో వేరే ఊరికి వెళ్ళి కూలీ పనులు చేయాల్సిన తప్పనిసరి పరిస్థితి ఏర్పడుతుంది.
శ్రీవల్లి, అసలు ఈ సంవత్సరం వర్షాలు మరీ తక్కువగా ఉన్నాయి. నేను వేస్తున్న మొక్కలన్నీ చనిపోతున్నాయి నీళ్లు లేక. ఇంకా నాకు అర్థమైపోయింది ఇంకా కూరగాయలు పండించడం చాలా కష్టమని. కాబట్టి నేను కొన్ని రోజులు పట్నంలో లేదా చుట్టుపక్కల గ్రామాల్లో ఏదైనా పని ఉంటే చూసుకుని అక్కడ పని చేసుకుని వస్తాను. అప్పటి వరకు నువ్వు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో. నువ్వు కూడా జాగ్రత్త. నువ్వు మీ అమ్మగారింటికి కొన్ని రోజులు వెళ్ళు. నా దగ్గర కొంత డబ్బు ఉంది, అది నీకు ఇస్తాను. వాటితో ప్రస్తుతం మీరు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటారు.
లేదండి, మా అమ్మగారింటికి వెళ్తే వాళ్ళకి చాలా ఇబ్బందవుతుంది. నేను ఇక్కడే ఉంటాను. పిల్లల్ని నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. మీరు ధైర్యంగా వెళ్ళి క్షేమంగా రండి. మాకు అదే చాలు.
సరే, నాకు పని దొరికితే నీకు కబురు పంపిస్తాను ఎవరి ద్వారానైనా, లేదా ఒకరోజు వీలు చూసుకుని నేనే వస్తాను. నేను రేపు ఉదయాన్నే బయలుదేరి వెళ్తాను. మన ఊర్లో తిరిగి వర్షాలు మొదలైతే నేను తిరిగి మన ఊరు వచ్చేస్తాను.
అని చెప్పి తర్వాత రోజు ఉదయాన్నే చలమయ్య పని వెతుక్కోవడానికి బయలుదేరతాడు. అలా కనిపించిన వాళ్ళందరినీ పని అడుగుతూ వెళ్తూ ఉంటాడు. కాని ఎవ్వరూ పనివ్వరు.
అయ్యా, మీ పొలాల్లో గాని మీ గోశాలలో గాని పనిచేయడానికి మీకు ఏమన్నా అవసరమైతే చెప్పండి, నేను పని చేస్తాను. లేదు, నువ్వు ఎవరివో నాకు తెలియదు. నిన్ను ఎప్పుడూ కనీసం మా ఊర్లో కూడా చూడలేదు. నిన్ను ఎలా పనిలో పెట్టుకుంటాను? అయినా ఈ సంవత్సరం మా ఊర్లో కూడా వర్షాలు పెద్దగా ఏమీ లేవు. కాబట్టి నాకు పనులు ఏమీ అవసరం లేదు. నిజాయితీగా పనిచేస్తాను అంటే పక్కనే ఉన్న కృష్ణాపురం వెళ్ళు, అక్కడ నీకు పని దొరుకుతుంది. సరే అయ్యా, అలానే కృష్ణాపురం వెళ్తాను. నాకు పని చాలా అవసరం, నా కుటుంబాన్ని పోషించుకోవడం కోసం.
అలా కృష్ణాపురం కూడా వెళ్తాడు చలమయ్య. ఆ రోజు రాత్రైపోతుంది. ఒక పెద్ద మనిషి ఒక ఇంటి ముందు నిలబడి చుట్ట కాలుస్తూ ఉంటాడు. అతని వద్దకు వెళ్ళి ఇలా అడుగుతాడు చలమయ్య.
అయ్యా, నేను భీమనపల్లి గ్రామం నుంచి వస్తున్నాను. నా పేరు చలమయ్య. మా ఊరిలో వర్షాలు లేక వ్యవసాయం మొత్తం పోయింది. మా ఊరిలో నీటి కోసం ప్రజలు అల్లాడిపోతున్నారు. అందరూ వలస వెళ్ళిపోతున్నారు. నేను కూడా ఇలా పనులు వెతుక్కుంటూ వచ్చాను. నాకు ఏదైనా పని ఇప్పించగలరా? చీకటి అయిపోతుంది. నా దగ్గర తినడానికి కూడా ఏమీ లేదు. ఆ నేను విన్నాను భీమనపల్లి గురించి. ఆ ఊర్లో అసలు వర్షాలే లేవంట కదా. మా భార్య వాళ్ళ ఊరు కూడా అదే. నిజంగా నీ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. నా దగ్గర ఒక పని ఉంది, కానీ నువ్వు అది చెయ్యలేవేమో అనిపిస్తుంది. మీరు ఏమీ సంకోచించకండి. నేను ఏ పనినైనా చేసేస్తాను. ఆ పనిని పూర్తిగా కష్టపడి నమ్మకంతో చేస్తాను. సరే, బాగుంది, కానీ శ్రద్ధగా విను. నా పేరు ధనుంజయుడు. నాకు పాతిక ఆవులు పాతిక ఎద్దులు ఉన్నాయి. వాటి కోసం మా ఇంటి పక్కనే ఒక గోశాల ఉంది. ప్రతిరోజు వాటి పేడ తీయాలి, పిడకలు చెయ్యాలి. రోజు ఉదయం సాయంత్రం వాటికి నీరు పెట్టాలి. పొలాల వద్దకు వెళ్ళి గడ్డి కోసుకుని తీసుకువచ్చి వాటికి మేతగా వెయ్యాలి. ఎలాంటి వ్యాధులు రాకుండా పొగ వేస్తూ ఉండాలి. గోశాలను చాలా చక్కగా శుభ్రంగా ఉంచాలి. అలా చేస్తే నీకు ప్రతి నెలా పదిహేను వందల రూపాయలు ఇస్తాను. రెండు పూట్ల భోజనం పెట్టిస్తాను.
ఇదంతా విన్న చలమయ్య ఇలా అనుకుంటాడు.
పాతిక ఆవులు పాతిక ఎద్దులు వీటన్నింటినీ చూసుకోవడం సులభం కాదు. కానీ నేను ఇప్పుడు ఏం చేయగలను? ఇది తప్ప నాకు వేరే పని దొరికేలా లేదు. ఈయన రెండు పూటలా భోజనం కూడా ఉచితంగా పెడతాను అంటున్నారు. జీతం తక్కువైనా ప్రస్తుతానికి అలవాటు పడాలి. సరే అయ్యా, నేను ఈ పని చేస్తాను. కానీ నాకు ఒక చిన్న సహాయం చెయ్యండి. చెప్పు చలమయ్యా, ఏం కావాలి నీకు? మీకు ఏ విధమైన ఇబ్బంది లేకపోతే నేను ఈ గోశాలలోనే ఉండవచ్చా అయ్యా? నేను ఈ గ్రామానికి కొత్తవాడిని. నాకు ఉండేందుకు చోటు లేదు.
అప్పుడు ఆ ధనుంజయుడు కొద్దిసేపు ఆలోచించి చలమయ్యని పైనుంచి కింద వరకు ఒకసారి చూసి ఇలా అంటాడు.
అలాగే చలమయ్య, దానికేముంది, నువ్వు గోశాలలో ఉండవచ్చు. మీకు చాలా ధన్యవాదాలయ్యా.
ఆ రోజు రాత్రి అలా గడిచిపోతుంది. అప్పటినుంచి చలమయ్య గోశాలలో ఉండి తన పని చేయటం ప్రారంభిస్తాడు. చలమయ్య ప్రతిరోజు ఉదయాన్నే లెగుస్తాడు. ఉదయం సాయంత్రం రెండు పూటలా వాటికి మేత వేసి, వాటికి నీళ్లు పెట్టి, పాలు పితికి, పేడ ఎత్తి గోశాలను గతంలో ఎన్నడూ లేనంత శుభ్రంగా ఉంచుతాడు. పొలాలకు వెళ్లి గడ్డి కోసుకొని తీసుకుని వస్తూ ఉండేవాడు. వాటికి సమయానికి ఆహారాన్ని అందిస్తూ ఉండేవాడు. చలమయ్య ప్రతిరోజు తన పనిని నిజాయితీతో సంపూర్ణ శ్రమతో చేస్తూ ఉండేవాడు. రాత్రిళ్ళు ఆవులు శబ్దాల వల్ల, ఆవులు అరుపుల వల్ల చలమయ్యకు సరైన నిద్ర కూడా ఉండేది కాదు. అయినా కూడా తన పనిని ఎంతో నిజాయితీగా చేసేవాడు. ఇదంతా ధనుంజయుడు చూస్తూ ఉండేవాడు. అప్పుడు ధనుంజయుడు ఇలా అనుకుంటాడు.
చలమయ్య నిజంగానే చాలా నిజాయితీగా చాలా చక్కగా పనిచేస్తున్నాడు. పాపం అతని కష్టాన్ని మనమెందుకు ఉంచుకోవడం.
అక్కడ పనిచేస్తున్న చలమయ్య దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు.
చలమయ్య, నువ్వు చాలా చక్కగా పనిచేస్తున్నావు. ఆవులను ఎద్దులను చాలా బాగా చూసుకుంటున్నావు. నువ్వు వాటికి సరైన సమయానికి ఆహారాన్ని అందిస్తున్నావు. వాటిని ఎంతో శుభ్రమైన వాతావరణంలో పెంచుతున్నావు. అందువల్ల పాల నాణ్యత కూడా బాగా పెరిగింది. గతంలో కంటే ఇప్పుడు ఎక్కువ పాలిస్తున్నాయి. అందుకే నేను నీ జీతం ఇప్పటి నుంచి మరొక ఐదు వందల రూపాయలు పెంచుతున్నాను. నువ్వు ఇలా చక్కగా పనిచేసుకో. అలాగే ఈ పక్క వీధిలో నాది ఒక చిన్న పూరిపాక ఉంది, నువ్వు దానిలో ఉండు. అవునయ్యా, నేను ఇక్కడ నిద్రపోతుంటే ఆ ఆవుల ఎద్దుల శబ్దాల వల్ల నేను సరిగ్గా నిద్రపోలేకపోతున్నాను. నేను మీరు చెప్పిన ఆ పూరిపాకలో ఉంటాను. అయ్యా, మీకు చాలా ధన్యవాదాలు నాకు జీతం పెంచినందుకు. మరేమీ పర్వాలేదు, నువ్వు ఇలా శ్రద్ధగా పనిచేసుకో. నువ్వు పడిన శ్రమ నిన్ను భవిష్యత్తులో ముందుకు తీసుకుపోతుంది.
ఇంకా రోజూ రాత్రి చలమయ్య ఆ పూరిపాకలోకి వెళ్ళి ఇలా అనుకుంటాడు.
హమ్మయ్యా, ఇప్పుడు సుఖంగా నిద్రపోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు నాకు ఎలాంటి ఆవు అరుపులు, ఎలాంటి శబ్దాలు వినిపించవు. ఇప్పుడు నాకు చక్కగా నిద్రపడుతుంది
అని చాలా సంతోషంగా పడుకుంటాడు. ఎప్పటిలాగే చలమయ్య గోశాలలో పనిచేసుకుంటూ ఉంటాడు. రోజూకి రెండుసార్లు ధనుంజయుడు ఇంటి వద్ద భోజనం చేసేసి రాత్రి ఇంటికి వెళ్ళి నిద్రపోతూ ఉండేవాడు. ధనుంజయుడు ఏ నెల జీతం ఆ నెల ఇచ్చేస్తూ ఉండేవాడు. అలా పెద్ద మొత్తంలో ధనం చలమయ్య వద్ద పోగుపడింది. అలా ఏడాది పాటు గడిచిపోయింది. కొన్ని రోజుల తర్వాత ఊర్లో దొంగలు తిరుగుతున్నారని ఒకరిద్దరు గ్రామస్తులు మాట్లాడుకోవటం చలమయ్య వింటాడు.
నిన్న మా ఇంటి బయట ఉంచిన నా మోటార్ సైకిల్ని ఎవరో దొంగలించుకుపోయారు.
మీది మోటార్ సైకిల్ పోయిందా? నిన్న నారాయణ వాళ్ళ ఇంట్లో వాళ్ళ కూతురు పెళ్లి కోసం దాచిన నగలు కూడా పోయాయంట. ఊర్లో దొంగలు తిరుగుతున్నారని చాటింపు కూడా వేశారు. ఇక నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఇదంతా విన్న చలమయ్య పరుగు పరుగున తన యజమాని వద్దకు వెళ్తాడు భయంతో.
ఏమైంది చలమయ్య, ఇంత కంగారు పడిపోతూ వస్తున్నావు? ఏమైంది అసలు? అయ్యా, ఊరిలో దొంగలు పడుతున్నారంట. అయితే నీకేమైంది? నీకు సంబంధించినవి వస్తువులు గాని డబ్బులు గాని ఏమైనా పోయాయా? అయ్యా, ఇప్పుడు గ్రామంలో దొంగతనం చాలా పెద్ద సమస్యగా మారిపోయింది. నాకు మీరు జీతంగా ఇచ్చిన డబ్బులు కొంత మొత్తం ఉంది. అది నేను ఇంట్లోనే దాచుకుంటున్నాను. కానీ ఆ డబ్బు దొంగతనం అయిపోతుందేమో అని చాలా భయంగా ఉంది. మీకు తెలుసు కదా, నేను రోజంతా మీ దగ్గరే పనిచేస్తాను. కేవలం రాత్రిపూట మాత్రమే ఇంటికి వెళ్తాను. అందుకే ఆ డబ్బు దొంగతనం జరుగుతుందని భయంగా ఉంది. చలమయ్య, నువ్వు చెప్పేది కూడా పూర్తిగా నిజమే. రోజూ గ్రామంలో కొత్త కొత్త దొంగతనాలు జరుగుతూ ఉన్నాయి. రోజంతా నీ ఇంటి దగ్గర ఎవ్వరూ ఉండరు. కాబట్టి దొంగతనం జరిగే అవకాశం కూడా తప్పకుండా ఉంటుంది. సరే, ఇప్పుడు నీ డబ్బులు క్షేమంగా ఉండాలి అంటే మంచి రక్షణగా ఉండే ప్రదేశంలో నువ్వు వాటిని ఉంచుకోవాలి. అప్పుడే నీ డబ్బు దొంగతనం జరగకుండా సురక్షితంగా ఉంటుంది
అని ధనుంజయుడు కొంతసేపు ఆలోచించి ఇలా అంటాడు.
చూడు చలమయ్య, ఇలాంటి సమయంలో నీ డబ్బు ఒకే ఒక్క చోట మాత్రమే సురక్షితంగా ఉంటుంది. ఆ చోటే మన సర్పంచ్ గారి ఇల్లు. ఏంటయ్యా మీరు అనేది? సర్పంచ్ గారిల్లా? అవును చలమయ్య, ఈ గ్రామంలో మహిళా సర్పంచ్ చాలా నిజాయితీ దయగల మహిళ. నేను కొంతమంది ద్వారా విన్నాను, వారింటికి కొంతమంది రక్షణగా కూడా ఉంటారు. కాబట్టి దొంగతనం జరిగే అవకాశం కూడా చాలా తక్కువ. కాబట్టి నువ్వు ఆమె వద్దకు వెళ్ళి నీ సమస్య కూడా చెప్పి నీ డబ్బు ఆమె దగ్గర పెట్టుకోవచ్చు. సరే అయ్యా, నేను ఇప్పుడే ఆ సర్పంచ్ గారి ఇంటికి వెళ్ళి నా సమస్య చెప్తా
అని చెప్పి ఆ రోజు చలమయ్య సర్పంచ్ ఇంటికి వెళ్తాడు. అప్పుడే బయట ఇద్దరు బలమైన వ్యక్తులు కనిపిస్తారు.
ఏమండి, ఇది సర్పంచ్ గారి ఇల్లేనా?
అవును, ఇది సర్పంచ్ గారిల్లే.
చలమయ్య తిన్నగా లోపలికి వెళ్ళిపోతుంటాడు.
ఓయ్ ఆగాగు, నీకు సర్పంచ్ గారితో ఏం పని? ఇక్కడ మేము కాపలాగా ఉంటే మమ్మల్ని దాటుకొని వెళ్ళిపోతున్నావు.
అవునా, నేను సర్పంచ్ గారిని కలుసుకోవాలి. వారితో నాకు ఒక ముఖ్యమైన పని ఉంది.
ఏం పని మాకు చెప్పు, అప్పుడు నిన్ను లోపలికి పంపిస్తాం.
బాబు, నా దగ్గర కొంచెం డబ్బు ఉంది. అది సర్పంచ్ గారి దగ్గర దాచిపెట్టుకోవాలని వచ్చాను. నేను ఆ పని కోసం మాత్రమే వచ్చాను.
సరే, బానే ఉంది, నువ్వు లోపలికి వెళ్ళు, సర్పంచ్ గారు లోపలే ఉన్నారు.
నమస్తే సర్పంచ్ గారు, నా పేరు చలమయ్య. నేను ధనుంజయుడి గారి వద్ద పనిచేస్తూ ఉన్నాను. కొన్ని సంవత్సరాల క్రితం నేను పని వెతుక్కుంటూ ఇంకో గ్రామం నుండి ఇక్కడికి వచ్చాను. అప్పటి నుంచి ధనుంజయుడి గారి వద్దే పనిచేస్తూ ఉన్నాను.
ఆ బాగుంది చలమయ్య, చెప్పు, నీకు నాతో ఏం పని?
సర్పంచ్ గారు, నేను చాలా సంవత్సరాలుగా ధనుంజయుడి గారి వద్ద పనిచేస్తూ ఉన్నాను. నేను ఒక పదివేల రూపాయల వరకు పొదుపు చేసుకున్నాను. కానీ గ్రామంలో దొంగతనాలు చాలా పెరిగిపోయాయి. అందుకే నా డబ్బు ఇంట్లో ఉంచడానికి భయపడుతున్నాను.
ఏంటి, ఎంత డబ్బు పొదుపు చేశావు?
సర్పంచ్ గారు, నేను పదివేల రూపాయల వరకు పొదుపు చేశాను. నేను మీ నిజాయితీ గురించి అందరినీ అడిగి తెలుసుకున్నాను, చాలా విన్నాను. అందుకే నేను నా డబ్బు కొన్నాళ్ల పాటు మీ దగ్గర ఉంచడానికి వచ్చాను.
అవునా చలమయ్య, నువ్వు సరిగ్గానే విన్నావు. నీ డబ్బు నా దగ్గర పూర్తిగా సురక్షితంగా ఉంటుంది. చూసావు కదా, బయట కూడా కాపలాదారులున్నారు. నువ్విప్పుడు ఆందోళన చెందాల్సిన అవసరమేమీ లేదు. అన్నీ నేను చూసుకుంటాను. చలమయ్య తన దగ్గరున్న డబ్బు మొత్తం సర్పంచ్ గారికి ఇస్తాడు.
ఇది మొత్తం పదివేల రెండు వందల రూపాయలున్నాయి. ఒకసారి లెక్క చూసుకోండి.
లెక్కించాల్సిన అవసరమేంటి చలమయ్య? నువ్వు ధనుంజయుడు గారికి సంబంధించిన వాడివి. నేను నీ మీద పూర్తిగా విశ్వాసముంచాను.
సర్పంచ్ గారు, మీకు చాలా ధన్యవాదాలు. ఇప్పుడు నాకు దొంగల భయం లేదు. ఎందుకంటే నా డబ్బు సురక్షితమైన వారి చేతుల్లో ఉంది. ఎవరి చేతుల్లో సురక్షితంగా ఉంటుందో వారి చేతుల్లోనే ఉంది.
చలమయ్య, ఇదేం పెద్ద విషయం కాదు ధన్యవాదాలు చెప్పడానికి. చలమయ్య తన డబ్బులు సర్పంచ్కిచ్చి తన ఇంటికి వెళ్ళిపోతాడు. చలమయ్య, ఈ డబ్బు నీ చేతుల్లో కంటే నా చేతుల్లోనే ఎంతో బాగుంది. ఈ విధంగా చలమయ్య నీతిగా నిజాయితీగా కష్టపడి ధనుంజయుడి వద్ద పనిచేస్తూ ఉంటాడు. అలా రెండేళ్లు గడిచిపోతాయి. ఒకరోజు చలమయ్య ఇలా ఆలోచిస్తూ ఉంటాడు.
చాలా సంవత్సరాలుగా నేను ధనుంజయుడు గారి వద్ద పనిచేస్తూ ఉన్నాను. ధనుంజయుడు గారు చాలా మంచి వ్యక్తి. నేను ఒక భూమి కొనుక్కొని దానిలో వ్యవసాయం చేసుకొని కొంచెం నా పరిస్థితి బాగుపరుచుకోవడానికి సహాయం చేస్తారు. అయినా ఇప్పుడు నా దగ్గర కొంచెం డబ్బులున్నాయి. అవి సర్పంచ్ గారి దగ్గర పెట్టాను. ఆ డబ్బుతో వ్యవసాయం చేయడానికి కొంచెం భూమి కొనుక్కొని అందులో ఒక బావి తవ్విస్తాను. అప్పుడు నేను దానిలో వ్యవసాయం చేసుకుంటాను. అలాగే ఇప్పుడు ఆవుల్ని గేదెల్ని ఎలా సంరక్షించాలో, ఎలా వాటి నుంచి పాలు సేకరించాలో అన్నీ నేర్చుకున్నాను. కాబట్టి డబ్బులు మిగిలితే ఆ వ్యాపారం కూడా మొదలు పెడతాను. నేను ఈరోజే సర్పంచ్ గారి వద్దకు వెళ్ళి నా డబ్బులు తిరిగి తీసుకుంటాను. ప్రస్తుతం గ్రామంలో దొంగతనాలు కూడా ఏమీ జరగడం లేదు కదా.
అని అనుకొని సర్పంచింటికి బయలుదేరతాడు. కొంతసేపటికి సర్పంచింటికి చేరుకుంటాడు చలమయ్య. అప్పుడక్కడ ఒక కొత్త కాపలాదారుడు కనిపిస్తాడు. చలమయ్య ఆ కాపలావారి దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు.
సర్పంచ్ గారు ఇంట్లో ఉన్నారా?
సర్పంచ్ గారితో నీకేం పని?
నేను కొంత డబ్బు సర్పంచ్ గారి దగ్గర దాచాను. దాని విషయం మాట్లాడదామని వచ్చాను.
అవునా, సరే, ఆమె లోపలే ఉన్నారు, వెళ్ళు.
చలమయ్య సర్పంచ్ ఇంట్లోకి వెళ్తాడు.
అమ్మా సర్పంచ్ గారు, నేను నా డబ్బు తీసుకునేందుకు వచ్చాను. రెండు సంవత్సరాల క్రితం నేను మీ వద్ద పదివేల రెండు వందల రూపాయలు దాచుకున్నాను. అప్పుడు నా డబ్బును దొంగల బారి నుండి కాపాడుకోవడానికి.
అరే బాబు, నిన్ను ఎప్పుడూ చూడలేదు. నువ్వు దారి తప్పి ఇటొచ్చినట్టున్నావు.
అయ్యో సర్పంచ్ గారు, నేను మీకు గుర్తు రాలేదా? నా పేరు చలమయ్య. నేను మీకు రెండు సంవత్సరాల క్రితం పదివేల రెండు వందల రూపాయలు ఇచ్చాను. నేను ధనుంజయుడి గారి ఇంట్లో పనిచేస్తున్నానని కూడా చెప్పాను. అమ్మా సర్పంచ్ గారు, మీకు ఇప్పుడు గుర్తొచ్చిందా?
అయ్యో, రోజు నా దగ్గరికి ఎంతోమంది వచ్చిపోతూ ఉంటారు. ప్రతి ఒక్కరి దగ్గర నాకొక మంచి నమ్మకమైన వ్యవహారం ఉంటుంది. అలాగే నీ దగ్గరేమైనా రుజువులున్నాయా? ఎందుకంటే నేను నా దగ్గరికి వచ్చే ప్రతి వ్యక్తితో పేపర్పై రాయించుకుంటాను. ఎవరికి ఎందుకోసం డబ్బిచ్చాను, ఎవరి దగ్గర ఎందుకోసం డబ్బు తీసుకున్నాను, ఇలాంటివన్నీ నేను ఒక పేపర్లో రాసి సంతకం పెట్టి వాళ్ళకిస్తాను. అలాంటి వ్యవహారం నా వద్ద నడుస్తుంది.
సర్పంచ్ గారు, మీరు ఏం మాట్లాడుతున్నారు? మీ గురించి అందరూ గొప్పగా చెప్తుంటే, నమ్మకమైన వారుగా అందరూ భావిస్తుంటే నేను నా డబ్బు మొత్తం మీ వద్ద పెట్టాను. మీరిప్పుడు ఏంటి నా డబ్బు తీసుకొని ఇలా మాట్లాడుతున్నారు? నా డబ్బు నాకు ఇచ్చేయండి. నాకు వాటితో చాలా అవసరం ఉంది. అదంతా నా కష్టార్జితం.
అవునా, నేను నిజాయితీగా పనిచేస్తాను. అందుకే నేను నిన్ను డాక్యుమెంట్ల కోసం అడుగుతున్నాను. నీకు తెలుసా, నువ్వు ఎవరికైనా డబ్బిచ్చినప్పుడు స్టాంప్ పేపర్ మీద రాయించుకొని అది నీ వద్ద ఉంచుకోవాలి. నీ దగ్గర డబ్బు తీసుకునే వ్యక్తి నీకు సంతకం చేసేస్తాడు ఆ స్టాంపు పేపర్పై. అది తీసుకొని వస్తేనే నీకు డబ్బులిస్తారు. అదే అసలైన రుజువు. నువ్వు నన్ను కాదు, నువ్వు ఈ ఊర్లో ఎవరినైనా అడుగు, నీకు అదే చెబుతారు.
అలా కాదు సర్పంచ్ గారు, నేను మీ కాళ్ళ మీద పడుతున్నాను. దయచేసి నా డబ్బులు నాకు ఇవ్వండి. నేను చాలా కష్టపడి డబ్బులు దాచుకున్నాను. నాకు మీరు న్యాయం చెయ్యండి, అన్యాయం చెయ్యకండి.
అప్పుడు సర్పంచ్ చాలా కోపంగా ఇలా అంటుంది, ఏంటి నువ్వు ఇలా అబద్ధాలాడుతూ నా ఇంటికి వచ్చి ఏడుస్తున్నావా? అలా ఏడిస్తే నేను డబ్బులిచ్చేస్తానా? నిన్ను మోసగించాల్సిన అవసరం నాకేంటి? నన్ను నమ్మించి నా దగ్గర దోపిడీ చేసి డబ్బులు తీసుకుని వెళ్లాలనొచ్చావు. కాస్త ఆగు, నీకు ఇప్పుడే తగిన బుద్ధి చెబుతా. అరే గంగులు, ఒకసారి ఇలారా. ఇంట్లోకి వీడెవడో వచ్చాడు, నాకు తెలీదు. నా దగ్గరకొచ్చి నన్ను డబ్బులివ్వమని అడుగుతున్నాడు. వీడిని ఆ డబ్బులు అడగటం మర్చిపోయే వరకు కొట్టు. నా నిజాయితీపై వీడు సందేహం వ్యక్తం చేశాడు. వీణ్ణి అస్సలు వదిలిపెట్టకు. గంగులు చలమయ్యను ఒక పెద్ద దుడ్డుకర్రతో బాగా కొడతాడు. పాపం చలమయ్యకు ఒళ్లంతా దద్దుర్లొచ్చేస్తాయి. కొన్ని చోట్ల చర్మం చీరుకుపోయి రక్తం కూడా వస్తుంది.
చలమయ్య ఆ రోజు రాత్రి వరకు అక్కడే పడి ఉంటాడు. ఆ రోజు రాత్రి చలమయ్య చాలా బాధతో తన ఇంటికి చేరుకుంటాడు. చలమయ్య శరీరంపై ఉన్న గాయాల మచ్చలు చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. చలమయ్య గాయాలు కారణంగా ఆ నొప్పులు భరించలేక మూడు రోజులు పనికి వెళ్ళలేకపోతాడు. మరొక పక్క అప్పుడే ఊరి నుంచి వచ్చిన ధనుంజయుడు గోశాలలో చలమయ్య రాకపోవడం గుర్తించి చలమయ్య వద్దకు వెళ్తాడు. చలమయ్య ఇంట్లో గాయాలతో నిద్రపోతున్నాడు. చలిజ్వరంతో వణికిపోతున్నాడు. చలమయ్య చాలా ఆందోళనగా కనిపిస్తాడు.
చలమయ్య, నువ్వు గత మూడు రోజులుగా పనికి రాలేదని విన్నాను. ఏం జరిగింది? నీ ఆరోగ్యం బాగుందా? ఏదైనా సమస్య ఉందా చెప్పు.
అయ్యా, మీరు ఇక్కడే ఉన్నారా?
అవును, నేను ఇక్కడే ఉన్నాను. అయ్యో చలమయ్య, నిన్ను చూస్తే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నువ్వు చాలా అనారోగ్యంగా ఉన్నావని. ఏం జరిగింది?
అయ్యా, ఈ విషయం చెప్పడానికి నాకు చాలా బాధగా ఉంది. రెండు సంవత్సరాల క్రితం నేను నా డబ్బులు మీరు చెప్పారని ఆ సర్పంచ్ గారికి ఇచ్చాను. ఇప్పుడు ఆమె ఆ డబ్బులు ఇవ్వడానికి నిరాకరిస్తుంది. ఆమెకి ఏదో రుజువులు కావాలంట. ఆమె నా దగ్గర డబ్బులు తీసుకున్నట్టు ఏ విధమైన కాగితాలు నాకు ఇవ్వలేదు. నా డబ్బులు తిరిగివ్వమని అడుగుతుంటే నన్ను దోపిడీకి వచ్చావు అని చెప్పి ఆమె అనుచరుల చేత నన్ను కొట్టించింది. డబ్బులు రాలేదు. అలాగే అవమానాలు ఎదురయ్యాయి. నేను ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బు. ఆ విషయం మీకు తెలుసు. నేను ఎవరికీ అన్యాయం చేయలేదు. ఆమె చాలా దుర్మార్గురాలు. ఆమె ప్రజలని మోసం చేస్తుంది.
అయ్యో, ఇది చాలా పెద్ద సమస్య. ఆమె గురించి మంచి మాటలే విన్నాను కాబట్టి నీకు అలా చెప్పాను. ఆ మనిషి అంతటి క్రూరురాలని నువ్వు నాకు చెప్పే వరకు నాకు నిజంగా తెలియదు. ప్రతి సంవత్సరం ఆమె సంపద అంతకంతకు ఎలా పెరుగుతుందా అని నేను అనుకుంటూ ఉండేవాడిని. పాపం నేనే నిన్ను ఆమె వద్దకు వెళ్ళి డబ్బులు దాచుకోమని చెప్పాను. నీకు జరిగిన అన్యాయంలో నా తప్పు కూడా చాలా ఉంది.
కాదయ్యా, మీరు చాలా మంచివారు. మీరు చాలా మంచిగా ఆలోచిస్తారు. నాకు ఆ సర్పంచ్ దగ్గర నుండి డబ్బులు తిరిగి రావేమో అనిపిస్తుంది.
చలమయ్య, నా దగ్గర ఒక ఉపాయం ఉంది. దాంతో నీ డబ్బులు నీకు తిరిగి వచ్చేలా చేస్తాను.
అని చెప్పి ధనుంజయుడు చలమయ్యకు ఆ ప్లాన్ని వివరిస్తాడు.
సరే అయ్యగారు, ఆ దేవుడి దయ వల్ల మీరు చెప్పినట్టు జరిగి నా డబ్బులు నాకు వస్తే చాలా సంతోషం.
ఆ తర్వాత రోజు డబ్బులతో నిండిన ఒక సంచిని తీసుకుని ధనుంజయుడు నేరుగా సర్పంచింటికి వెళ్తాడు.
అయ్యా ధనుంజయుడు గారు, మీరు నేరుగా మా ఇంటికొచ్చారా? ఈ పేదరాలింటికొచ్చారా? మాది ఎంతో అదృష్టం. మీలాంటి వాళ్ళు మా ఇంటికి వచ్చారంటే.
నమస్తే సర్పంచ్ గారు, మీతో ఒక చిన్న పని పడింది.
అవునా, ఏం పని పడింది చెప్పండి, నేను తప్పకుండా చేస్తాను.
ఏమీ లేదు, నేను కొద్ది రోజులు మరో రాష్ట్రంలో వ్యాపారం చేయడానికి వెళ్తున్నాను. నేను సుమారు లక్ష రూపాయలు, రెండు కేజీల బంగారం తీసుకుని వచ్చాను. నాకు ఉన్న భయం ఏంటంటే ఈ ఊర్లో నేను లేనప్పుడు ఎవరో ఒకరు ఈ డబ్బులు దొంగిలించుకుని వెళ్ళిపోతారు అని. కాబట్టి మీరు నా డబ్బులు బంగారం అన్నీ మీ వద్ద ఉంచగలరా? నాకు ఈ గ్రామంలో మీ మీద తప్ప మరెవ్వరి మీద నమ్మకం లేదు, నమ్మను కూడా.
అదెంత పని చెప్పండి, మీరడిగితే చెయ్యనని ఎలా చెబుతాను? మీ డబ్బు నా వద్ద పూర్తిగా సురక్షితంగా ఉంటుంది. నన్ను నమ్మండి, మీరు నిశ్చింతగా వేరే రాష్ట్రానికి వెళ్ళి వ్యాపారాన్ని చేసుకోవచ్చు. సర్పంచ్ తనలో తాను ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. అబ్బా, ఈసారి చాలా పెద్ద చెప్పపడింది. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఏంటో నా అదృష్టం రోజురోజుకి ఇలా కలిసి వస్తుంది. ఈరోజు చాలా పెద్ద మొత్తంలో డబ్బులు నా చేతిలోకొస్తాయన్నమాట. అదే సమయంలో అక్కడికి చలమయ్య వస్తాడు. సర్పంచ్ చలమయ్యను చూసి కంగారుపడి తనలో తాను ఇలా అనుకుంటుంది, వీడేంటి ఈ సమయానికొచ్చాడు? ఏదో ఒకటి చేసి చలమయ్యను ఇక్కడ్నుంచి పంపించేయాలి. లేదంటే లక్ష రూపాయలు రెండు కేజీల బంగారం పోయేలా ఉన్నాయి. పా చలమయ్య, నువ్వు బాగున్నావా? నేను నీకోసమే అనుకుంటున్నాను. నేనిప్పుడు నీ దగ్గరికే బయలుదేరబోతున్నాను. సమయానికి కరెక్ట్గా నువ్వే ఇక్కడికొచ్చావు. చలమయ్య, నువ్వు నన్ను క్షమించు. నిన్ను మొన్న గుర్తుపట్టలేకపోయాను. చాలామంది నా దగ్గరికి వస్తూ ఉంటారు కదా, ఈ గుర్తుంచుకోవడం నాకు కొంచెంగా ఉంటుంది. కానీ మీద నమ్మకం ఉంచిన వాళ్ళని ఇప్పుడు అన్యాయం చేయలేదు. అయ్యా, ఇక్కడే వేచి ఉండు, నేను నీ డబ్బులు తిరిగిచ్చేస్తాను అని చెప్పి ఆ సర్పంచ్ ఇంట్లోకి వెళ్ళి పదివేల రెండు వందల రూపాయలు ఇస్తుంది. అప్పుడు చలమయ్య సర్పంచ్తో ఇలా అంటాడు.
అమ్మా, మీ దగ్గర ఈ డబ్బు రెండు సంవత్సరాలుగా ఉంటుంది. మీరు దీనికి ఎంతో కొంత వడ్డీగా ఇస్తారని ఆశగా వచ్చాను. మీరు చాలా ధర్మాత్మురాలని అందరూ అంటుంటే వింటూ ఉన్నాను. నాకు దీనికి వడ్డీ కూడా ఇప్పించండి. మీ రుణం జన్మలో మర్చిపోలేను.
సర్పంచ్ ఇలా అనుకుంటుంది, వీడికి అసలివ్వడమే చాలా ఎక్కువ, ఇప్పుడు వడ్డీ అంటున్నాడు. ఇప్పుడు నేను వడ్డీ ఇవ్వకపోతే ధనుంజయుడిచ్చే ఈ లక్ష రూపాయలు రెండు కేజీల బంగారం పోయేలా ఉన్నాయి. ఎంతో కొంత వడ్డీ ఇచ్చి ముందు ఈ చలమయ్యను వదిలించుకోవాలి అని అనుకుని మళ్లీ ఇంట్లోకి వెళ్ళి ఒక మూడు వేల రూపాయలు తెచ్చి చలమయ్యకు ఇస్తుంది.
ఇదిగో, నీకు నేను వడ్డీ రూపంలో మూడు వేల రూపాయలిస్తున్నాను. జాగ్రత్తగా వ్యాపారం చేసుకో, నువ్వు బాగుపడు, నాకు అదే కావాలి. చలమయ్య, నీకు ఆ రోజు జరిగిన దానికి నన్ను క్షమించు. నీతో తప్పుగా ప్రవర్తించిన ఆ కాపలాదారుల్ని ఉద్యోగాల నుంచి తీసేస్తున్నాను అని అంటుంది. ఆ డబ్బులు తీసుకుని చలమయ్య సంతోషంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
సర్పంచ్ గారు, మీ మాటలు చాలా పక్కాగా ఉంటాయి. మీరు ధర్మాన్ని పాటిస్తూ ఉంటారు. మీలాంటి వారు ఊరిలో ఉండడం వల్లే మన ఊరు సుభిక్షంగా ఉంది. నేను నా డబ్బు ఎలాంటి సంకోచం లేకుండా మీ దగ్గర పెట్టి నేను హాయిగా వ్యాపారం చేసుకోవడానికి వేరే రాష్ట్రానికి వెళ్ళిపోవచ్చు.
ఇలా మాట్లాడుతూ ఉండగా అక్కడికి ధనుంజయుడి సోదరుడు వస్తాడు.
అన్నయ్య, అన్నయ్య, మీరు ఇప్పుడు బయట రాష్ట్రానికి వెళ్లాల్సిన అవసరం లేదు. ఇప్పుడే ఆ వ్యాపారుల నుండి ఫోన్ వచ్చింది. వారేమన్నారంటే వాళ్లే స్వయంగా మన గ్రామానికి వస్తారంట, మనతో వ్యాపారం సంబంధించిన విషయాలు చర్చించడానికి.
ఆహా, ఇది చాలా బాగుంది. ఇప్పుడు నేను అంత దూరం వెళ్లాల్సిన అవసరం ఉండదు. సర్పంచ్ గారు, మీకు వినిపిస్తుందా? నేను ఎవరితో వ్యాపారం చేద్దామనుకుంటున్నానో ఆ వ్యాపారులే ఇక్కడికి వస్తున్నారంట. ఇప్పుడు నేను మీ దగ్గర ఈ డబ్బులు బంగారం పెట్టుకునే అవసరం లేదనిపిస్తుంది. మీకు శ్రమ కలిగించాను. మీకు చాలా ధన్యవాదాలు. మీరు ఎంతో న్యాయంగా వ్యవహరిస్తారు. నాకు ఎప్పుడైనా అవసరం ఉంటే తప్పకుండా మీ దగ్గరికే వస్తాను. మీ దగ్గరే డబ్బు పెట్టి నేను వెళ్తాను.
అలా అని చెప్పి ధనుంజయుడు అతని సోదరుడితో కలిసి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఈ రోజేంటి ఇంత దరిద్రంగా ఉంది? పొద్దున్నే ఎవరి మొహం చూశానో ఏంటో. చెలమయ్యకు అసలుతో కలిపి ఇంకో మూడు వేలు ఎక్కువిచ్చాను. ఈ ధనుంజయుడి వద్ద తీసుకుందామనుకున్న లక్ష రూపాయలు, రెండు కేజీల బంగారం చేతి వరకు వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోయాయి
అయ్యా, మీరు లేకపోతే నేను దాచుకున్న డబ్బు మొత్తం ఆ సర్పంచ్ దోచుకునేది. నా కుటుంబం మొత్తం అన్యాయం అయిపోయేది.
చలమయ్య, కష్టపడి నిజాయితీగా సంపాదించే మనిషికి దేవుడు ఎప్పుడూ చెడు జరగనివ్వడు. కానీ దొంగతనంగా మోసగించి డబ్బు సంపాదించిన వారికి ఎప్పుడూ మంచి జరగదు. మొదట్లో మంచిగా అనిపించినా చివరికి కష్టాల పాలవుతారు. నువ్వు ఇప్పుడు మీ ఇంటికి వెళ్ళి కొన్ని రోజులు విశ్రాంతి తీసుకో. తర్వాత నీకు నచ్చిన వ్యవసాయాన్ని చేసుకో. నేను నీకు మరికొంత డబ్బుని సహాయంగా ఇస్తాను.
అయ్యా, మరి గోశాలలో ఎవరు పనిచేస్తారు?
నువ్వు దాని గురించి ఆలోచించకు. నేను మరొక పాలేరుని నీ స్థానంలో పెట్టుకుంటాను. నేనెప్పుడైనా నీ వద్ద తప్పుగా ప్రవర్తించుంటే నన్ను క్షమించు. నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు.
అని చెప్పి చెలమయ్యకు పొలం కొనుక్కోడానికి కొంత డబ్బిచ్చి అక్కడ్నుంచి పంపించేస్తాడు ధనుంజయుడు.
చెలమయ్య ఆ డబ్బుతో పొలాన్ని కొనుక్కొని చక్కగా వ్యవసాయం చేసుకుంటూ తన కుటుంబాన్ని ఆనందంగా చూసుకునేవాడు.
కష్టపడి సంపాదించిన ఒక్క రూపాయి అయినా మోసం చేసి సంపాదించిన వంద రూపాయల కంటే విలువైనది. ఇతరుల కష్టానికి గౌరవం ఇచ్చిన వాడే నిజమైన మనిషి. కష్టానికి విలువ తెలిసిన వాడు ఎప్పుడు పరుల కష్టాన్ని దోచుకోడు. మోసం కాసేపు గెలుస్తుంది, కానీ నిజం శాశ్వతంగా గెలుస్తుంది. పరులకు అన్యాయం చేసిన వాడు చివరికి తనకే నష్టం తెచ్చుకుంటాడు. కష్టపడి సంపాదించిన ధనం ఎప్పటికీ వృధా కాదు. ఇతరుల సంపద దోచుకోవడం తాత్కాలికం, కానీ కష్టపడి సంపాదించేది శాశ్వతం. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.